హాయ్ అండి. చిన్న చిన్న ఉసిరికాయలతో జామ్ ఎప్పుడైనా తిన్నారా? చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. దానికోసం ఉసిరికాయల్ని కడిగి ఒక ఫ్రెష్ క్లాత్ మీద ఆరబెట్టి ఉసిరికాయలు తడి లేకుండా ఉండాలి. ఏదైనా ఒక కప్ మెజర్మెంట్ తీసుకొని ఒక కప్పు ఉసిరికాయలకి అరకప్పు షుగర్ తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయ్యాక ఉసిరికాయల్ని పంచదారని వేసి ఒక స్పూన్ వాటర్ పోసి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. పంచదార కరిగే వరకు కలుపుతూ ఉండండి, ఎందుకంటే డ్రైగా ఉంటుంది కదా, అడుగంటుతుంది. వేడి అయ్యే కొద్దీ పంచదార కరిగి ఉసిరికాయల్లోని వాటర్ కూడా బయటకు వస్తూ ఉంటుంది. ఆ వాటర్ మొత్తం పోయి పాకం దగ్గర పడాలి. ఉసిరికాయలు కలర్ మారుతూ డార్క్ రెడ్ కలర్కి వస్తుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, usirikai jam ready. ఎంతో హెల్దీ అయిన విటమిన్ సి ఉన్న usirikai jam ready అండి.